తెచ్చింది, పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. చప్పట్లు. ఆమేన్. స్తోత్రం. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే, ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే, ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకుల్లోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకుల్లోన ప్రభు యేసు జన్మించెను. రారండో వేడుక చేద్దాం, రారండో పండుగ చేద్దాం, రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. చప్పట్లు. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. హల్లెలూయా. ఓ, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో కన్యమరియ గర్భమందు బాలుడు యేసు జన్మించాడని పాట పాడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో, కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో, కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. ఆమేన్. స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి క్రిస్మస్ ఆనంద పండుగ. ఆమేన్. ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుతున్నాం, ప్రభునందు ఆనందించుడని. ఆకాశములో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. ఆకాశములో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు బాలునిగా పుట్టాడని. పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. ఓ మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. ఓ రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. ఓ రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. ఊరువాడ పల్లె పల్లెలోన ఆనందమే, ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెలోన ఆనందమే, ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకుల్లోనా ప్రభు యేసు జన్మించెను. ఓ రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం.
రారండో, వేడుక చేద్దాం, కలిసి రారండో, పండుగ చేద్దాం. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord. ఈ సమయంలో దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్యం నిమిత్తమై, వాక్యం నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. జీవము గల దేవుడు మనందరితో మాట్లాడినట్లుగా ప్రార్థన. తల్లిగారు ముందుకు వచ్చి ప్రార్థనలు నడిపిస్తారు వాక్యం నిమిత్తమై. రండి మా. రండి, చిన్న ప్రార్థన చేద్దాం వాక్యం కోసం. అమ్మగారి పేరు ఏం పేరు? ఈ సమయంలో తల్లిగారు లలితమ్మ గారు, జీవము గల దేవుడు ఈ రాత్రి బర్త్డే సందర్భంగా, ఆయన జన్మదిన సందర్భంగా వాక్యం ద్వారా మనందరితో మాట్లాడినట్లుగా తల్లిగారు ప్రార్థనలు నడిపిస్తారు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. దయగల నాయన, ప్రేమగల తండ్రి అయిన దేవా నాయన, ఈ ఉదయకాలం నుంచి తండ్రి ఇంతవరకు తండ్రి మమ్మల్ని అందరినీ నీ రెక్కల చాటున కాచి కాపాడినందుకు నీకు వేలాది వేల స్తోత్రం, స్తుతులు నాయన. మరి నన్ను తండ్రి ఇక్కడికి వచ్చిన వారు తండ్రి, బిడ్డలు తండ్రి, ఈ యొక్క విషయాన్ని గురించి తండ్రి, బిడ్డ అనురాగ పాలు గురించి తండ్రి, ఆయన పుట్టినరోజు దాన్ని చేయనీకి ఇక్కడికి వచ్చిన ప్రసంగికులు తండ్రి, ఆ పాటలతో తండ్రి, మాటలతో బాగా జరపాలని చెప్పి కోరుకుంటున్నాం తండ్రి. అది ఎలాగైనా తండ్రి, మరి బాబు తండ్రి వాక్యం చెప్పబోచున్న తండ్రి, వాక్యం ముందునే ఉండి తండ్రి, ఆయన నీ నోటి బూరగా ఊది తండ్రి, చక్కగా మంచిగా మాటలు మాకు వినేటట్లుగా, వినసొంపుగా ఉండేటట్లుగా మేము అందరం గ్రహించుకొని నీ మాటలు చెప్పి విన్నిటి మర్చిపోకుండా దయచేయమని చెప్పి వేడుకుంటాం తండ్రి. సకాలంగా తండ్రి ఈ యొక్క కార్యక్రమం మంచిగా జరిగేదాకా చేయమని చెప్పి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. ప్రార్థించిన తల్లిగారికి వందనాలు. దయచేసి అందరూ కూర్చోండి.